Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. ఇవాల్టి వ్లాగ్ అయితే నా ఫేవరెట్ రెసిపీతో స్టార్ట్ చేస్తానండి. రోటి పచ్చళ్ళు అంటే నాకు చాలా ఇష్టము. మనలో చాలామంది రోటి పచ్చళ్ళని ఇష్టంగా తింటూ ఉంటాం కదా. So this is my one of my favourite. ఇంకా దీని తర్వాత ఏ రోటి పచ్చడైనా అనమాట, అంత ఇష్టం ఇది. కానీ చాలా రేర్గా చేస్తూ ఉంటా, ఎందుకంటే అది మీకు తర్వాత చెప్తానులేండి. సో దీనికోసం ఫస్ట్ అయితే ఇక్కడ కొద్దిగా ఆయిల్ వేసేసి కొంచెం శనగపప్పు, మినపప్పు, కొద్దిగా మెంతులు వేసి వేయించేసి దానిలో పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు అంటేనే పచ్చి కదా, ఓకే, పచ్చిమిరపకాయలు కొద్దిగా ఎక్కువే పడతాయండి దీనికి. సో వేసేసి కొద్దిగా లైట్గా వేపేసుకోవాలన్నమాట. పచ్చిమిరపకాయలు వేపుకోవడం అనేది కంప్లీట్లీ ఆప్షనల్, డైరెక్ట్గా కూడా మనం వేసేసుకోవచ్చు ఈ చట్నీకి. కాకపోతే వేపితే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, అందుకని కొద్దిగా వేపేస్తాను. సో ఇలాగా మొత్తం అన్నీ వేగిపోయాక వీటిని మిక్సీ జార్లోకి తీసేసుకోవడమే. పచ్చిమిరపకాయల ప్లేస్లో చాలామంది ఎండుమిరపకాయలతో కూడా చేసుకుంటారండి, అలా కూడా చేసుకోవచ్చు. బట్ సమ్మర్స్లో ఎండుమిరపకాయలు ఎంత తక్కువ యూస్ చేస్తే అంత మంచిది, because ఎండుమిరపకాయలు వేడి చేస్తాయి అన్నమాట పచ్చిమిరపకాయలతో కంపేర్ చేస్తే. సో వీటిల్లో కొద్దిగా వెల్లుల్లిపాయలు యాడ్ చేస్తాను. వెల్లుల్లిపాయలు పచ్చి వెల్లుల్లిపాయలేనండి. అండ్ దాంట్లో యాడ్ చేస్తున్నాను కొబ్బరి. కొబ్బరి కూడా పచ్చి కొబ్బరేనండి, అంటే ఫ్రెష్ కొబ్బరి అనమాట. And here comes the hero ingredient which is మామిడికాయ. మామిడికాయ కూడా పచ్చి మామిడికాయనండి. ఇన్ని పచ్చి పచ్చి అని నేను పచ్చిమిరపకాయలు కూడా పచ్చి అనేస్తున్నాను అనమాట. సో ఇవన్నీ యాడ్ చేసుకొని మిక్సీ జార్లో రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. ఇది one of the easiest, simplest, quickest and tastiest chutney అని చెప్పచ్చండి. చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే పుల్ల పుల్లగా కొంచెం కొబ్బరిలోని కమ్మదనం, మామిడికాయలోని పుల్లదనం, పచ్చిమిరపకాయలోని కారం, ఉప్పు అన్నీ మంచిగా బ్యాలెన్స్ చేసుకుంటూ చాలా బాగుంటుందన్నమాట. ఇది వేడి వేడి అన్నంలో తింటే ఇంకా దేంట్లో అయినా సరే, అంటే దోశల్లో కూడా తినచ్చు, బట్ నా ఫేవరెట్ అయితే మాత్రం కాస్త నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తినడం is my favourite అనమాట. అందుకే ఇదంటే చాలా ఇష్టం. ఇంతకీ ఎందుకు తక్కువ చేస్తాను అని అంటే మా ఇంట్లో కొబ్బరి చెక్కను ఉంచరండి బాబు. కొబ్బరి చెక్క కనిపించగానే ఎవరికాళ్ళు దాన్ని ఇట్లా ఇట్లా కోసుకొని తినేస్తూ ఉంటారనమాట. అంతే, పిల్లలు అంతే, మా వారు అంతే. కొబ్బరి తినడం చాలా మంచిది. అంటే కొబ్బరిలో చాలా మన బాడీకి కావాల్సిన ప్రోటీన్ కానివ్వండి, ప్రోటీన్ కంటెంట్ కొంచెం తక్కువే ఉంటుందిలేండి, లైక్ ఇంకా యాంటీ ఆక్సిడెంట్స్ కానివ్వండి, ఫ్యాటీ యాసిడ్స్ కానివ్వండి, ఇట్లాంటివి మన బాడీకి హెల్ప్ఫుల్ అయ్యేవి చాలా ఉంటాయి. మన స్కిన్కి, హెయిర్కి, మన హార్ట్ హెల్త్కి, ఎస్పెషల్లీ బోన్ హెల్త్కి అన్నిటికీ కూడా చాలా మంచిది. అది కూడా ఎస్పెషల్లీ పచ్చి కొబ్బరి అయితేనే. మళ్ళీ ఎండు కొబ్బరి వేరు, కొబ్బరి పాలు వేరు, కొబ్బరి నూనె ఆబ్వియస్లీ వేరు. అవి కాకుండా అన్నిట్లో కల్లా కొబ్బరిలో కల్లా లో హెల్దీయెస్ట్ చూసుకుంటే కొబ్బరి నీళ్ళు అండ్ పచ్చి కొబ్బరి అనమాట. సో ఇవి రెండు చాలా హెల్దీ. సో అందుకని పచ్చి కొబ్బరిని మనము ఎంత అంటే అది కూడా అన్కుక్డ్, కుక్ చేస్తే మళ్ళీ దాంట్లోని మారిపోతాయి అన్నమాట కాంపోజిషన్స్ అవి. సో పచ్చి కొబ్బరే చాలా మంచిది. సో ఆ పచ్చి కొబ్బరిని మనం ఎంత వీలైనంత, I mean రోజు అని కాదు, వీలైనప్పుడల్లా మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం మంచిది. ఏమి చేసుకోకపోయినా ఒక కొబ్బరి ముక్క తిన్నా సరిపోతుంది అనమాట, అంత మంచిది. సో ఇక్కడ అది మిక్సీ వేసేసుకున్నాను కదా, దానికి కాస్త లైట్గా తాలింపు పెట్టేస్తున్నాను. తాలింపు పెడితే ఇంకొంచెం బాగుంటుంది అని చెప్పి ఇంకా దాన్ని ఏం కుక్ చేయక్కర్లేదండి. తాలింపు పెట్టేసి జస్ట్ ఆఫ్ చేసేసి దానిలో ఈ చట్నీ వేసేసి మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకోవడమే. అంతే, మన టేస్టియెస్ట్ చట్నీ అయితే రెడీ అయిపోయింది. అందుకే సింప్లెస్ట్ అని అన్నానండి. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఎందుకంటే ఇప్పుడు మనకి పచ్చి మామిడికాయలు వస్తున్నాయి కాబట్టి పచ్చి మామిడికాయతో పుల్లటి మామిడికాయతో చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. కట్ చేస్తే ఇక్కడ పిల్లలకి మామయ్య గారు ఒక సమ్ ఇచ్చారండి, దాన్ని సాల్వ్ చేయమని ఇచ్చారనమాట. అంటే ఇట్లా 1 2 3 4 5 6 7 8 9 అని అన్ని నెంబర్ని ఇలా వరుసగా రాసి నెక్స్ట్ లైన్లో 2 నుంచి స్టార్ట్ చేసి నెక్స్ట్ లైన్లో 3 నుంచి స్టార్ట్ చేసి అలాగా ఇదిగోండి ఇలా అనమాట. అన్నీ ఇలాగ వరుసగా నెంబర్లన్నీ ఒకదాని కింద ఒకటి రాసి అన్నిటినీ యాడ్ చేయాలి, మళ్ళీ ఒకదాని నుంచి ఒకటి మైనస్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. సో అలా అన్నిటినీ ఒకదానితో ఒకటి యాడ్ చేసుకుంటూ వెళ్ళి మళ్ళీ అన్నీ రివర్స్లో మళ్ళీ మైనస్ చేసుకుంటూ వస్తే ఆన్సర్ ఏమొస్తుంది అన్నది కనిపెట్టమని పిల్లలకి ఇచ్చారు. సో ఏంటంటే స్క్రీన్ టైం తగ్గించడానికి మేము పడే నానా తంటాలన్నమాట ఇవి. అఫ్కోర్స్ ఇప్పుడు హాఫ్ డేస్ నడుస్తున్నాయి లేండి, పిల్లలు అట్లీస్ట్ ఆ హాఫ్ డే అన్నా వాళ్ళు స్కూల్కి వెళ్తారు కాబట్టి స్క్రీన్ టైం చూడరు. మధ్యాహ్నం పూట ఏంటంటే భోంచేసిన తర్వాత బలవంతంగా బెదిరించి మరీ ఒక గంట సేపు పడుకోమని ఫోర్స్ చేస్తున్నాను పిల్లల్ని. నిద్రపోకపోయినా పర్వాలేదు, కళ్ళు మూసుకో నోరు మూసుకో. ఆ నోరు ఎప్పుడు మూతున్నాడండి, మాట్లాడుతూనే ఉంటారనమాట. ఎంతసేపు ఇద్దరు కుసురు పుసురు కుసురు పుసురు, ఇదే మమ్మీ ఇది తెలుసా, తాతయ్య ఇది తెలుసా, అది తెలుసా అని మళ్ళీ ఈడు చెప్పిందే ఆడు చెప్తూ ఉంటాడు, ఇద్దరు వినాలన్నమాట. సో అందుకని కళ్ళు మూసుకోవాలి, నోరు మూసుకోవాలి, ఒక 1 hour compulsory అని చెప్పి రూల్ పెట్టాను అనమాట ఎవ్రీ డే. సో ఆ మధ్యాహ్నం పూట ఆ పడుకొని లేచి అలా చేసిన తర్వాత కొద్దిసేపు ఇలాగ ఏదన్నా ఒక యాక్టివిటీ లాంటిది ఏదన్నా చిన్నది ఇవ్వడము, అది చేసుకున్న తర్వాత మళ్ళీ ఏమన్నా స్నాక్స్ లాంటిది ఇంకా సాయంత్రం 5:00కల్లా కిందకి చేరతారన్నమాట. కిందకి వెళ్ళి ఇంకా ఫ్రెండ్స్ అందరితోటి ఆడుతూ ఉంటారు. సో ప్రస్తుతానికైతే మధ్యాహ్నం పూట వాళ్ళని ఇలా ఎంగేజ్ చేస్తున్నాము. అండ్ ఈ సమ్మకి చాలా టైం పడుతుంది అన్నమాట. సో అందుకని అలా కూర్చొని చేస్తూ ఉన్నారు, ఎందుకంటే క్యాలిక్యులేషన్స్లో కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతాం కదా. సో అలాగా పిల్లలకి కొంచెం ఈరోజు ఇది యాక్టివిటీ అనమాట వాళ్ళ తాతగారు ఇచ్చింది. ఇంతకీ ఈ ప్రాసెస్ అంతా ఇలా చేస్తే ఆన్సర్ ఏంటో మీకు తెలుసా? నాకు తెలుసు, కానీ మీకు తెలిస్తే కనుక కమెంట్ సెషన్లో షేర్ చేయండి దీని ఆన్సర్ ఏంటో. కట్ చేస్తే ఇక్కడ హెడ్ బాత్ చేయడానికి కొంచెం రెడీ చేసుకుంటున్నానండి. అండ్ హెడ్ బాత్ చేసేటప్పుడల్లా ఏదైనా ప్యాక్ వేసుకోవడానికి ఎక్కువ ట్రై చేస్తూ ఉంటాను అనమాట. సో ఫ్లాక్స్ సీడ్ జెల్ చాలా బాగా పనిచేస్తుందండి. ఎస్పెషల్లీ కొంచెం హెయిర్ సిల్కీగా ఉండాలి, షైనీగా ఉండాలి అనుకునే వాళ్ళకి బెస్ట్ అనమాట ఇది. అండ్ ఇది ఎక్కువ టైం టేకింగ్ ప్రాసెస్ అలా కూడా ఏముండదు, చిటికలో రెడీ అయిపోద్ది. ఎప్పుడంటే అప్పుడు ఇన్స్టెంట్గా పెట్టేసుకోవచ్చు కదా, అంటే ముందు నానబెట్టడాలు ఇలాంటివి ఏమీ ఉండవు దీనికి, జస్ట్ అప్పటికప్పుడు చేసేసుకోవడమే కాబట్టి నాకు కొంచెం కన్వీనియంట్ అనిపిస్తుంది. సో అందుకని అప్పుడప్పుడు ఇలాగా హెయిర్ ప్యాక్ చేసి పెట్టుకుంటూ ఉంటా. దీనికోసం ఒక బౌల్లో వాటర్ తీసుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఫ్లాక్స్ సీడ్స్ అయితే యాడ్ చేస్తానండి. అవిసె గింజలు అంటాం కదా, అవన్నమాట. అవిసె గింజలు తింటే కూడా చాలా మంచిదండి. అండ్ అలాగే ఇలాంటి హెయిర్ ప్యాక్స్, ఫేస్ ప్యాక్ కూడా పెట్టుకోవచ్చు. ఇవి కూడా చాలా మంచిదన్నమాట. ఎందుకంటే దీనిలో మనకి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ బాగుంటాయి. సో అవి మన స్కిన్ హెల్త్కి, హెయిర్ హెల్త్కి, మన ఓవరాల్ హెల్త్కి చాలా మంచిది. కొద్దిసేపు ఇలాగా బాయిల్ చేస్తూ ఉంటే మనకు అది జెల్లీ లాంటి ఫార్మేషన్ అవుతూ ఉంటుందన్నమాట. ఒక మంచి జెల్లీ లాగా ఫామ్ అవుతూ ఉంటుంది. కొద్దిగా మనం ఇలా చూసినప్పుడు అలా ఫామ్ అవుతుంది అనగానే ఇంకా వెంటనే ఆఫ్ చేసుకోవాలి. ఇంకా ఎక్కువసేపు ఉంటే బాగా థిక్గా ఫామ్ అయిపోద్ది అనమాట చల్లారే కొద్దీ. అందుకని మరీ థిక్గా కాకుండా కొంచెం అప్లై చేసుకునే విధంగా ఉండాలి కదా కన్సిస్టెన్సీ. సో ఇలాగ కొంచెం బాయిల్ అవ్వనిచ్చి ఇలా నురగ నురగగా ఫామ్ అవుతుంది అనగానే ఆఫ్ చేసేసుకోవాలి. ఇది మనం కంప్లీట్గా చల్లారక ముందే ఫిల్టర్ చేసేసుకోవాలన్నమాట. టీ వడకట్టేది కానీ, ఇట్లాంటి స్ట్రెయినర్ కానీ, లేకపోతే మస్లిన్ క్లాత్ ఉంటే అందులో వేసి కూడా మనం స్క్వీజ్ చేసుకోవచ్చు. యాక్చువల్గా మస్లిన్ క్లాత్ లాంటి దాంట్లో వేస్తే ఎక్కువ ఈజీగా వస్తుంది జెల్ అండ్ ఎక్కువ క్వాంటిటీ కూడా వస్తుంది. దీనిలో అయితే కొంచెం టైం తీసుకుంటుంది అనమాట. అండ్ చల్లారే కొద్దీ ఇంకా ఇంకా థిక్ అని అయిపోతూ వస్తుంది. సో అందుకని చల్లారక ముందే మనము ఫిల్టర్ చేసేసుకోవడం బెటర్. ఈ ఫ్లాక్స్ సీడ్స్ కూడా పెట్టుకోవచ్చు జుట్టుకి, కాకపోతే దాంట్లో ఉన్న రసం అంతా ఆల్రెడీ జెల్ రూపంలో వచ్చేసింది కాబట్టి ఈ జెల్ పెట్టేసుకుంటే మనకి వాషింగ్ ఈజీ అయిపోతుంది అనమాట. మళ్ళీ ఆ గింజలంతా పడ్డము, బాత్రూంలో అంతా హోల్స్ బ్లాక్ చేయడం అలా చాలా మెస్సీ అయిపోతుంది. ఆల్రెడీ ఇంతకుముందు ట్రై చేసా, దానికన్నా ఈ జెల్లే బెటర్ అని దీనికే ఫిక్స్ అయిపోయా అనమాట. ఈ జెల్ని మనం ఫేస్కి కూడా అప్లై చేసుకోవచ్చండి. కొద్దిగా బియ్యపిండి కానీ అట్లా ఏమన్నా కలిపేసి అది ప్యాక్ లాగా వేసేసుకోవచ్చు. ఇన్ కేస్ ఫేస్ ప్యాక్ వేసుకునేటట్టయితే ఫేస్ క్లీన్ చేసుకుని అప్పుడు వేసుకోండి. అండ్ వేసుకున్న తర్వాత ఎక్కువ కదలకుండా, అంటే మాట్లాడకుండా నవ్వకుండా అట్లాగా ఫేస్ని అలా ఉంచుకోవడం బెటర్. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా నా జుట్టు ఇప్పుడు ఎలా ఉందో, గడ్డి గన్నారా అలా ఉందన్నమాట. ఫుల్ గడ్డి గడ్డిగా ఉంది అంతాను. ఈ ఫ్లాక్సీడ్ జెల్ అప్లై చేయడం వల్ల మన జుట్టుకి మంచి మాయిశ్చరైజేషన్ అందినట్టుగా ఉంటుంది. అండ్ అలాగే జుట్టు అంతా కూడా చాలా సాఫ్ట్ అవుద్ది అనమాట. అండ్ కొంచెం స్ట్రైట్ కూడా అవుద్ది. మీరు అప్లై చేసుకుని వాష్ చేసిన వెంటనే కూడా కొంచెం షైన్ అయితే డెఫినెట్గా చూడొచ్చు జుట్టులో. నేను వాష్ చేసుకున్న ప్రతిసారి అదే అబ్జర్వ్ చేస్తుంటా అనమాట. అండ్ ఇది ఓన్లీ జస్ట్ టాపికల్ అప్లికేషన్ కాబట్టి జస్ట్ హెయిర్ని సాఫ్ట్గా మేనేజబుల్గా చేయడానికే కాకుండా ఇది హెయిర్ గ్రోత్ని కూడా ప్రమోట్ చేస్తుంది. సో అందుకే మనం ఫస్ట్ స్కాల్ప్కి అంతా అప్లై చేసేసుకొని ఆ తర్వాత మిగతా లెంత్ అంతా అప్లై చేసుకోవడం మంచిది. దీనిలో విటమిన్ ఈ బాగుంటుందన్నమాట. అందుకే మనకి జుట్టుకు కానీ స్కిన్కి కానీ చాలా మంచిది. కొంచెం మిగిలితే లాస్ట్కి స్కిన్కి కూడా అంటే ఫేస్కి కూడా అప్లై చేసేసుకోవచ్చు. ఇది కావాలి అని అనుకుంటే దీనిలో ఇంకా ఏమన్నా మిక్స్ కూడా చేసుకోవచ్చు. బట్ మిక్స్ చేసినప్పుడు ఏంటంటే జెల్ ఫామ్లో ఉంటుంది కదా, మిగతా వాటితో అంత ఈజీగా కంబైన్ అవ్వదు. అప్పుడు మనం కొంచెం బ్లెండర్లోనో మిక్సీలోనో వేసి కలిపి పెట్టుకునే ఆప్షన్ కూడా ఉంటుంది. బట్ ఓన్లీ యాజ్ సచ్గా ఇలాగా ఫ్లాక్సీడ్ జెల్ కూడా అప్లై చేసేసుకోవచ్చు. దీనివల్ల జుట్టు చాలా సాఫ్ట్గా అవుతుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి చూడండి.
ఇలా ట్రాపికల్ అప్లికేషన్ కోసం అనుకుంటే మనం ఇలా జెల్స్ కానీ ప్యాక్స్ కానీ అయితే ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. బట్ ఇది తింటే కూడా చాలా మంచిది. అంటే మనం ఏదైనా నరిష్మెంట్ని మన స్కిన్కి కానీ హెయిర్కి కానీ అందివ్వాలి అని అనుకుంటే ముందు లోపల నుంచి ఇవ్వాలి. సో సరైన బ్యాలెన్స్ డైట్ తీసుకోవడం. అవిసె గింజలు బేసిక్గా చాలా న్యూట్రిషనల్ వాల్యూస్ ఉంటాయన్నమాట. దీంట్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇవి మనకి చాలా లిమిటెడ్ ఫుడ్స్లోనే ఉంటాయి. సో ఎలాగోలాగ మన ఫుడ్లో ఇన్కాపరేట్ చేసుకుంటూ వాటితో కారపొడి చేసుకోవచ్చు, లేదా లడ్డూల్లో వేసుకోవచ్చు, లేదా ఇట్లాగ స్మూదీస్ లాంటివి ఏమైనా చేసుకుంటే అందులో వేసుకోవచ్చు. జస్ట్ ఇలాగ ఏదైనా ఫ్లేక్స్ లాంటివి ఏమైనా తింటున్నట్లయితే పైన చల్లుకోవచ్చు. అలాగా రోస్ట్ చేసి ఊరికే కొన్ని 4 నోట్లో వేసుకొని, 4 ఇన్ the sense ఒక స్పూన్ నోట్లో వేసుకొని కూడా నమ్మలచ్చు. ఎందుకంటే దీనిలో అన్ని న్యూట్రియంట్స్ ఉంటాయన్నమాట. దీనిలో మనకి ఫైబర్ కంటెంట్ కూడా బాగుంటుంది. అండ్ అలాగే ఇది మన డైజెస్టివ్ హెల్త్ని కాపాడడానికి, కాన్స్టిపేషన్ లాంటి సమస్యతో బాధపడే వాళ్ళకి, ఎందుకంటే ఎస్పెషల్లీ చాలామంది సమ్మర్లో కాన్స్టిపేషన్ తో సఫర్ అవుతూ ఉంటారు, అట్లాంటి వాళ్ళకి కూడా ఇది బాగా పనిచేస్తుంది అని అంటారు. దీనిలో ఏంటంటే మన బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించి గుడ్ కొలెస్ట్రాల్ని పెంచడానికి హెల్ప్ చేస్తామన్నమాట. సో హార్ట్ హెల్త్కి కూడా ఇది చాలా మంచిది. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్న సీడ్స్ని మనం వదిలేస్తామా చెప్పండి? డెఫినెట్గా డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. కొన్ని తిన్నా సరిపోతుందన్నమాట. సో ఇక్కడైతే అప్లికేషన్ చూసారు కదా, ఫస్ట్ అంతా స్కాల్ప్కి అప్లై చేసేసుకున్నాను, మిగిలిందంతా ఇలా హెయిర్ స్ట్రాండ్స్కి మిగతా లెంత్ అంతా అప్లై చేసుకుంటున్నా. మిగతావి అంటే జనరల్గా ఆయిలింగ్ ఇలాంటివి చేసుకున్నప్పుడు మనం హెయిర్ స్ట్రాండ్స్ అంతా చేసుకోము. బట్ ఇట్లాంటి ప్యాక్స్ ఏంటంటే బేసిక్గా మనము జుట్టు లెంత్ అంతా కూడా అప్లై చేసుకోవాలన్నమాట. అప్పుడే మనం వాష్ చేసుకుంటే దానిలో వచ్చే షైన్ కానివ్వండి, దానిలో వచ్చే ఆ టెక్స్చర్ చేంజ్ కానివ్వండి, ఇవన్నీ చూడొచ్చు మనము. నేను ఇది అప్లై చేసిన ప్రతిసారి జుట్టు చాలా స్ట్రైట్గా అయినట్లుగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. నేను ఇప్పుడు హెయిర్ వాష్ చేశాక కూడా మీకు మళ్ళీ చూపిస్తాను, అప్పుడు డిఫరెన్స్ మీరే క్లియర్గా చూడొచ్చు. సో ఈ ప్యాక్ అంతా ఇలా అప్లై చేసుకొని అలా ఒక half an hour to 1 hour అలా ఉంచేసుకోవడమే. దీన్ని కవర్ చేసుకున్నా ఓకే, కవర్ చేసుకోకపోయినా ఓకే. ఇదిగోండి హెయిర్ అయితే వాష్ చేసుకొని వచ్చేసాను. అండ్ ఎంత వాల్యూమ్ వచ్చిందో మీరు చూడొచ్చు. జుట్టులో కూడా మంచి షైన్ వస్తుంది అండ్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇంకా పూర్తిగా ఆరలేదు, తడిగా ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ ఇట్లా పిచ్చి పిచ్చిగా ఉన్నట్లుగా ఉంటుందన్నమాట. సో హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారు, ఏమన్నా సీరమ్స్ లాంటివి అప్లై చేస్తారా అని కూడా అడుగుతూ ఉంటారు. హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత ఏమీ అప్లై చేయనండి. జస్ట్ హెయిర్ కొంచెం అంతా తడి పొడిగా ఆరిపోయింది అన్న తర్వాత జుట్టునంతా ఇలా అనేసుకొని మొత్తం ముడి పెట్టేసుకుంటాను అనమాట. ఈ ప్రాసెస్లో ఏంటంటే పైన హెయిర్ అంతా కూడా స్ట్రైటన్ అవుతుంది అండ్ ముడి పెట్టుకున్న దగ్గర హెయిర్ అంతా కూడా కొంచెం వేవీగా వస్తుంది. నా లేయర్ కట్ కాబట్టి అన్ని లేయర్స్ లేయర్స్గా ఫామ్ అవుతూ మంచిగా కనిపిస్తుంది అనమాట. సో ఇది ఆరిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఇదిగోండి జుట్టు అయితే ఇప్పుడు కంప్లీట్గా ఆరిపోయింది అండ్ ఆ షైన్ చూసారు కదా. అండ్ హెయిర్ కూడా చాలా మటుకు స్ట్రైట్గా అయినట్లుగా కనిపిస్తూ ఉంది కదా. Because అది గాలికి వదిలేస్తే గాలికి ఎక్కువ ఇట్లాగా డ్రై అవడం వల్ల ఎక్కువ అంటే కొంచెం అంత స్ట్రైట్గా వచ్చినట్లుగా ఉండదు. సో ముడి పెట్టుకుంటే నాకు ఎక్కువ స్ట్రైట్ అయినట్టు, ఆ వేవ్స్ అవి కరెక్ట్గా వచ్చినట్లు అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎస్పెషల్లీ ఒక రోజు పడుకొని లేచాక నెక్స్ట్ డేకి హెయిర్ ఇంకా మంచిగా అనిపిస్తుంది. సో అందుకని ఎక్కడికైనా వెళ్ళాలి, ఏదైనా ఉంది ప్రోగ్రామ్ అలా అనుకున్నప్పుడు ముందు రోజు హెడ్ బాత్ చేసి మంచిగా ముడి పెట్టేసుకొని పడుకుంటాను. అండ్ ఇప్పుడైతే జుట్టు మంచి సాఫ్ట్గా, మేనేజబుల్గా అండ్ మంచి షైన్ తోటి మంచి వాల్యూమ్ కనిపిస్తూ బాగుంది. అసలు ఇంకా నేను దువ్వుకొని కూడా దువ్వుకోలేదు, బట్ అసలు చిక్కు పడకుండా చాలా సాఫ్ట్గా ఉంటుంది. అంటే నా హెయిర్ టెక్స్చర్కి ఇలా ఉందన్నమాట. సో మీరు డెఫినెట్గా ట్రై చేయండి, కొన్ని వేసుకున్నా చాలు మంచి రిజల్ట్ చూడొచ్చు. సో ట్రై చేసి మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.